నమస్తే, welcome to studio four news. Adavidevulapalli మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం అడవిదేవులపల్లి పోలీస్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య మెగా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడవిదేవులపల్లి సబ్ ఇన్స్పెక్టర్ శేఖర్ మాట్లాడుతూ అడవిదేవులపల్లి మండల ప్రజలు మరియు గ్రామ ప్రజల యొక్క వైద్య శిబిరంను వినియోగించుకుని వైద్య పరీక్షలు చేయించుకుని ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవాల్సిందిగా కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ డాక్టర్స్ మధులత, వైష్ణవి మరియు medical camp incharge Harishareddy, Ravi, Apollo hospitals marketing incharge Rajireddy, Saidulu గారు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా అడవిదేవులపల్లి మండలం యొక్క ఎస్ఐ శేఖర్ గారికి, పోలీస్ బృందానికి అపోలో రీచ్ మిర్యాలగూడ హాస్పిటల్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా తెలియజేయనిది ఏమనగా, మన పోలీస్ శాఖ అనగానే మన లా అండ్ ఆర్డరే కాకుండా మండలంలో ఉన్న గ్రామ ప్రజలంతా వారి యొక్క ఆరోగ్య పరిస్థితులన్నీ తెలుసుకోవడం కోసం ఎస్ఐ శేఖర్ గారు మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క మా అడవిదేవులపల్లి గ్రామ మండలంలో ఒక మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయమని మమ్మల్ని కోరడం జరిగింది. సార్ కోరిక మేరకు Apollo Apollo hospital Miryalaguda managing director అయిన మా శ్రవణ్ గారు ఎమ్మ తక్షణమే స్పందించి ఖచ్చితంగా ఆ అడవిదేవులపల్లి గ్రామంలో ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయండి, వాళ్ళకి వారికి కావాల్సిన ఎటువంటి సౌకర్యాలనైనా అపోలో రీచ్ మిర్యాలగూడ హాస్పిటల్ నుంచి మనం ఖచ్చితంగా అందిద్దామని తెలియజేసి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మిర్యాలగూడ మరియు పరిసర ప్రాంత ప్రజలకందరికీ తెలియజేయనుగా అపోలో హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలి అన్నదొక్కటే మా అపోలో హాస్పిటల్ మిర్యాలగూడ వారి యొక్క ఉద్దేశం. అలాగే ఇప్పుడు కార్పొరేట్ స్థాయి వైద్యం కేవలం మిర్యాలగూడ అపోలో హాస్పిటల్లో మీకు అతి తక్కువ ధరకి, అలాగే ఆరోగ్య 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 సేవ కింద మనం ఆర్థోపెడిక్, కార్డియాలజిస్ట్ మరియు యూరాలజిస్ట్ మనకి మూడు ఫ్రీగా చేయబడును. కావున మిర్యాలగూడ పరిసర ప్రాంత ప్రజలంతా ఈ యొక్క అవకాశాన్ని దయచేసి వినియోగించుకోవాలి. మరి ఒకసారి ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారికి, అడవిదేవులపల్లి మండలం గ్రామ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.